హలో అండి, welcome to saritha world. ఏంటా పొద్దున్నే ఎక్కడికో వెళ్తున్నట్టు పెడుతున్నాను అనుకుంటున్నారా? ఇది కుకింగ్ వీడియో కాదండి, చిన్న వ్లాగ్ లాంటిది. నేను కూరగాయలు తీసుకురావడం కోసం సంతకు వెళ్తున్నాను. ఎక్కడైనా సరే సంత అంటే ఈవినింగ్స్ ఉంటుంది, కానీ ఇక్కడ కరోనా టైంలో మార్నింగ్ పెట్టారంట, ఇంక ఇప్పటికీ అదే కంటిన్యూ అవుతుంది. అందుకే మార్నింగ్ 6 to 10 వరకే ఉంటాయి ఇవి. అందుకే మేము 8 o'clock వెళ్తున్నాము. చూడండి మంచు ఎలా ఉందో, ఏదో ఊటీలో కొడైకెనాల్లో ఉన్నట్టుగా కాశ్మీర్లో ఉన్నట్టుగా ఉంది. ఎక్కడైనా మ్యాక్సిమం ఇప్పుడు మంచు అనేది ఎప్పుడూ ఉంటుంది. చలి అయితే మామూలుగా ఉండట్లేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మేము ఉండేది ముందే అడవిలో కాబట్టి మాకు చలి అనేది ఎఫెక్ట్ ఇంకెక్కువ తెలుస్తుంది. మేమున్న దగ్గర నుంచి ఇప్పుడు మేము వచ్చిన సంత అనేది 5 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది చాలా చిన్న ఊరేనండి, అంటే మండలం కానీ తక్కువే ఉంటాయి. సంతని కూడా వీడియో తీయాలని ఎవరు దయచేసి తప్పుగా అనుకోకండి, ఎందుకంటే సంతలో ఎలా ఉంటాయి కూరగాయలు ఏంటని కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకోసమే తెలుసుకుంటారు అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి నేను చిన్న వ్లాగ్ లాగా తీశాను. దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి. చూడండి కూరగాయలు ఎలా ఉన్నాయో, మనుషులు కూడా ఎలా తిరుగుతున్నారో, మార్నింగ్ అయినా కూడా ఎంతమంది వస్తారో ఇక్కడికి. ఇది కూరగాయలు అనేవి సంతలో చిన్న సంత గురించి చిన్న ఎక్స్ప్లెనేషన్, అంటే సంత గురించి తెలియని వాళ్ళ కోసం. ఇక్కడ కూరగాయలు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయండి. కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ మనకి ఈ సంతలో కూరగాయలు, ఫ్రూట్స్, అలాగే ఇంటికి కావాల్సిన చిన్న చిన్న సామాన్లు అలా కూడా అమ్ముతూ ఉంటారు. చాలా రీజనబుల్గా ఉంటాయి కాస్ట్, అలాగే చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఎందుకంటే మ్యాక్సిమం ఈ సంతలో కూరగాయలు అనేవి వాళ్ళు సొంతగా పండించి ఆర్గానిక్గా తీసుకొచ్చినవే ఉంటాయి. మందులు అవి కూడా చాలా తక్కువ వేసి పండించినవి తీసుకొస్తారు. బయట నుంచి కొనుక్కొచ్చిన వాటికన్నా వాళ్ళు పండించినవి ఇలా తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఎక్కువగా రైతులు వాళ్ళకు వాళ్ళు పండించి తీసుకొచ్చి ఇలా బస్తాల పైన వేసుకుని అమ్ముతూ ఉంటారు. పిరికిడి కన్నా పెద్దగా ఉన్న కొత్తిమీర కట్ట కూడా మనకి 10 రూపీస్కే ఇస్తున్నారు. అలాగే పాలకూర, మెంతికూర, ఆకుకూరలు కూడా అంతే. ఇప్పుడు మనకి న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి ఉంది కాబట్టి ఇప్పుడు కలర్స్ కూడా చూడండి ఎలా అమ్ముతున్నారో. ప్యాకెట్ వచ్చి 10 రూపీస్ అంట. ఇవి కూడా చాలా బాగున్నాయి రీజనబుల్గా. కూరగాయలు కూడా చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. ఎక్కువగా రైతులు అమ్ముతుంటారు కాబట్టి మీకు దగ్గరలో ఏమైనా సంతలు ఇలా ఉంటే మ్యాక్సిమం అక్కడ కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే రైతులకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అండ్ మనకు కూడా మంచి హెల్తీగా తిన్నట్లుగా కూడా ఉంటుంది. ఇంకొంచెం దూరం వెళ్తే మాకు కూరగాయల మార్కెట్, అంటే రెగ్యులర్గా కూరగాయలు దొరుకుతూ ఉంటాయి అక్కడ మనకి కూరగాయల మార్కెట్లో అలాగా ఉంటాయి. కానీ నేను వీలైనంత వరకు మ్యాక్సిమం వారానికి ఒకసారి లేదా 2 వారాలకు ఒకసారి ఇక్కడ ఈ కూరగాయల మార్కెట్ కంటే సంతకు వచ్చి మాత్రమే తీసుకుంటాను. ఎందుకంటే ఇక్కడ కూరగాయలు చాలా బాగుంటాయి, అలాగే కాస్ట్ పరంగా కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. మీకు దగ్గరలో కూడా సంత ఉంటే మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ సంత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.